హలో అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు అన్ని పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? 2 సంవత్సరాల ముందు అంటే జనని కాలేజ్ టైంలో ఫస్ట్ సెమ్స్ ఎగ్జామ్స్ అవ్వడంతో కంగారుగా కాలేజ్కి బయలుదేరాం అను నేను. నిన్న జరిగింది విరాట్తో నాకు ఎంగేజ్మెంట్, కానీ అది ఎవరితో చెప్పలేదు, చెప్పుకోవాలని కూడా లేదు నాకు. ఎగ్జామ్ అయ్యి బయటికి వచ్చేసరికి అర్జున్ సార్ నా కోసమే ఎదురు చూస్తున్నారు. జనని ఎలా రాసావు అని నవ్వుతూ ఎదురొచ్చారు. సూపర్ సార్ అనగానే ఇంకా ఏంటి విశేషాలు అని మాట్లాడుతూ ఉండగా అను కూడా వచ్చేసింది. ముగ్గురం కలిసి అలా నడుచుకుంటూ మాట్లాడుతూ వెళ్తుండగా నేను కాస్త ముందు, వాళ్ళు కాస్త వెనక నడుస్తున్నారు. ఈలోగా సూర్య వచ్చాడు పరిగెత్తుకుంటూ. ఒక్కసారిగా నా నడక ఆగిపోయింది. సడన్గా నా చేయి పట్టుకుని లాగాడు. అందరి ముందు అలా ఎందుకు చేశాడో అర్థం కాక నేను గబాలున చేయి వెనక్కి లాక్కున్నాను. జనని, నీకు ఎంగేజ్మెంట్ అయిందా అన్నాడు ఆయాసపడుతూ. ఆ మాట విన్న అర్జున్ సార్ కూడా షాక్ అయ్యారు. అప్పటికే గ్రౌండ్లో అందరూ అటువైపే చూస్తుంటే నాకు ఆక్వర్డ్గా అనిపించింది. సూర్యానే తప్పుకొని పక్క నుంచి వెళ్ళబోతుంటే, చెప్పు జనని, నిజంగా నీకు ఎంగేజ్మెంట్ అయిందా? ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అన్నాడు సూర్య. నా గురించి ఎందుకు అడుగుతున్నాడో తెలియని అను ముందుకు వచ్చి, ఎందుకు అన్నిసార్లు ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అంటున్నారు సూర్య సార్? ఈ ఎంగేజ్మెంట్ దానికి ఇష్టం లేకుండా జరిగింది. కావాలంటే దాని చెయ్యి చూడండి, రింగ్ కూడా ఎప్పుడో పీకవతల పాడేసింది. పైగా జరిగింది మా బావతో కాబట్టి మేమేం చెప్పినా అక్కడ వినడానికి ఎవడూ సిద్ధంగా లేడు. వాడితో పెళ్ళి దానికి అస్సలు ఇష్టం లేదు. ఏం చేయాలో మాకేం అర్థం కావట్లేదు. ఏదో ఒక మెరాకిల్ జరిగి దీని పెళ్ళి ఆగిపోతే అంతే చాలు అంది. ఆ మాటలు సూర్యతో పాటు వెనుకున్న అర్జున్ సార్ కూడా విన్నాడు. అప్పటికి కానీ అదిరిపడుతున్న సూర్య గుండె నెమ్మదిగా నిదానించింది. Thank you అవని అని సూర్య నవ్వుతూ చెప్పగానే అసలు ఎందుకు thank you చెప్పాడా అన్న విషయం మర్చిపోయి సూర్య నవ్వడం మాత్రం గుర్తుపెట్టుకుంది అను. సూర్య సార్, మీరు నవ్వితే చాలా చాలా బాగుంటారు. ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండొచ్చు కదా, ఎందుకు ఎప్పుడు చూసినా ఫేస్ సీరియస్గా పెట్టుకొని ఉంటారు? చూడండి, ఇలా నవ్వితే మీ స్మైలింగ్ ఫేస్ ఎంత బాగుందో అంది అను దానికి సూర్య మీదున్న ఇష్టాన్ని బయట పెడుతూ. దాని ఇష్టం గురించి తెలియని సూర్య తనకి కావలసిన ఇన్ఫర్మేషన్ దొరకడంతో దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. సూర్య తన మాటలకి నవ్వాడనుకుని పొరపాటు పడి గాల్లో తేలిపోయింది అవని. అను చేసిన పనికి ఆశ్చర్యంగా చూస్తూ, అవని, నువ్వు అవనివి కాదమ్మా, అమ్మోరు తల్లివి. నీకెంత డేరమ్మా, పోయి పోయి వాడితోనే వాడి మొహం మీదనే నీ నవ్వు బాగుంటుందని చెప్తావా? ఇప్పటి వరకే ఈ కాలేజ్లో ఎవడూ ఇంత ధైర్యం చేయలేదేమో, ఏకంగా సూర్యతోనే చెప్పావంటే నువ్వు గ్రేట్ అని జెన్యున్గా అర్జున్ తనని పొగుడుతుంటే దానికి సూర్య అన్న పేరు మాత్రం బాగా ఎక్కి సిగ్గుపడిపోతూ ఉంది. బట్ ఎందుకో తెలియదు కానీ నాకు అక్కడ ఉండాలనిపించలేదు. అర్జున్ సార్ పొగడతలు నచ్చకో లేక అను సిగ్గుపడడం నచ్చకో నాకు తెలియలేదు. జాను, సూర్య నవ్వాడే ఈరోజు తనలో తానే మురిసిపోతూ 94వసారి అను చెప్తున్నది వింటూ అసహనంగా అనిపించింది నాకు. అనుకి ఎలా చెప్పాలో తెలియట్లేదు. తన ఆలోచన విధానం తప్పు. సూర్య మీద లేనిపోని ఆశలు పెంచుకుంటూ పోవడం దానికి మంచిది కాదు. అను, ఇంకా నోరు మూస్తావా? అతని గురించి ఆలోచించే కంటే ముందు నాన్నని గుర్తు చేసుకో. నువ్వు ఇలా ఒక అబ్బాయి గురించి ఆలోచిస్తున్నావని తెలిసినా చాలు, ముందు వెనక ఆలోచించకుండా కంటికి కనిపించిన వాడిని తీసుకువచ్చి ఈరోజే నీకు పెళ్లి చేసేస్తాడు, అర్థమవుతుందా అని కసరగానే, నువ్వొకదానివి, నీకు భయపడడం తప్ప ఏమీ తెలియదే, నాన్నకి తెలిసినప్పుడు కదా అదంతా అని నా మాటలు పట్టించుకోకుండా వేరే గదిలోకి వెళ్ళిపోయింది. అనుకి ఎలా చెప్తే అర్థమవుతుంది? అసలు ఏమని చెప్పాలి దానికి? సూర్య నాకు ముద్దు కూడా పెట్టాడు కదా, ఆ విషయం దానికి తెలిస్తే? ఛ, అసలు ఇదంతా ఎలా చెప్పను నేను దానితో? ఏంటి మేడం, ఈరోజు ఆఫీస్కి వెళ్ళరా? తీరిగ్గా కూర్చొని ఇంత నిదానంగా తింటున్నారు? రూపాలి పక్కన వచ్చి కూర్చుంటూ అర్జున్ అడగడంతో, లేదురా, వేరే జాబ్ వెతుక్కోవాలి, నువ్వు బయలుదేరు కాలేజ్కి అంది. ఆశ్చర్యంగా చూస్తూ, అదేంటి వేరే? ఈ జాబ్ బోర్ కొడితే జాబ్ మానే, కానీ మళ్ళీ వేరేదెందుకు అన్నాడు. జాబ్ చేయాలనే ఉందిరా, బట్ ఈ జాబ్ వద్దు అంది ఖచ్చితంగా రూపాలి. తింటున్న అర్ణవ్ తలెత్తి చూశాడు రూపాలి వంక. నిన్నెవరైనా ఫోర్స్ చేస్తున్నారా జాబ్ చేయమని? నీకు నచ్చినట్టే ఉండవే అని అర్జున్ అనగానే, నాకు నచ్చినట్టు ఉండాలంటే నేను ఖచ్చితంగా జాబ్ వెతుక్కోవాలిరా అంది రూపాలి. ఓల్డ్ జాబ్తో ప్రాబ్లం ఏంటి అని యశోధర అడగగానే, నా వర్క్ వాళ్ళకి నచ్చలేదు, సో తీసేశారు అంది డల్గా. ఆ మాటలు విన్న అర్ణవ్ రూపాలిని చూస్తూ, నీ రేంజ్కి నువ్వు అందులో చేయడమే ఎక్కువ, పైగా నిన్ను తీసేశారు, అది కూడా వర్క్ బాగాలేదని. సూపర్, బట్ అబద్ధం అతుక్కోలేదు. ఇంకా ఆపేసి అసలు రీజన్ చెప్పు, ఎందుకు రిజైన్ చేశావు అని అడిగాడు వీలైనంత నిదానంగా. ఎంత వద్దు అనుకున్నా తన మీదున్న ప్రేమ మౌనంగా ఉండనివ్వలేదు అర్ణవ్ని. రూపాలి నిట్టూర్చి, నాకు నచ్చలేదు బావా, అందుకే రిజైన్ చేశాను అంది. ఇన్ని రోజులుగా నచ్చింది ఇప్పుడెందుకు నచ్చలేదు అని అర్జున్ అడుగుతుంటే, కారణం లేకుండా నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవని మాకు తెలుసు, ఏమైందో సరిగ్గా చెప్పవే అంటూ పక్కన వచ్చి కూర్చుంది యశోధర.
రీజన్ పెద్దగా ఏం లేదత్తా, నాకు నచ్చలేదు అంతే అనగానే, నచ్చడానికి రీజన్ అవసరం లేదు, కానీ నచ్చకపోవడానికి ఖచ్చితంగా రీజన్ కావాలి, ఏమైందో సరిగ్గా చెప్పవే అని కాస్తంత గట్టిగా కసిరాడు అర్ణవ్. హా చెప్పవే, వాడు అడుగుతున్నాడు కదా అని అర్జున్ కూడా గద్దించాడు. ఇద్దరి వంక విసురుగా చూస్తూ, నా జాబ్ నా ఇష్టం, మధ్యలో నీ కొడుకుల దబాయింపేంటత్తా అనగానే, ఓ సినీ, వాడు తెరవక తెరవక ఇప్పుడే నోరు తెరిచాడే, వీడింకా చిన్నపిల్లవాడే అంది కొడుకులిద్దరినీ వెనకేసుకొస్తూ. హా నువ్వు ఇలాగే గారాబం చేస్తూ ఉండు, ఏదో ఒకరోజు వాళ్ళు నీ చేయి దాటిపోతారు అని టాపిక్ డైవర్ట్ చేయబోయింది రూపాలి. ఉష్, మీ గారాబాలు గారెలు అన్నీ తర్వాత, ముందు విషయం చెప్పు, అసలు ఏం జరిగింది? ఉన్న పలంగా నీకు ఆ కంపెనీ ఎందుకు నచ్చలేదు, అంత అవసరం ఏం వచ్చింది అని సీరియస్గా అర్ణవ్ అడగగానే రూపాలి పక్కకి చూస్తూ, చెప్తాను, బట్ మీరు నాకు ప్రామిస్ చేయాలి అంది. విషయం చెప్పకుండా ప్రామిస్ ఏంటే అని అర్ణవ్ కోప్పడుతుంటే, మీరు చేస్తానంటేనే నేను చెప్తాను అంది మొండిగా. సరే చేస్తారు చెప్పు అని యశోధర అనగానే, నువ్వు కాదు వాళ్ళు చెయ్యాలి అంది. ఉఫ్ సరే చేస్తాం, ముందు చెప్పు అన్నారు ఇద్దరూ ఒకేసారి. అంటే ఆఫీస్లో మనీష్ అనే నా టీమ్ లీడ్ అబ్బాయి, అతను నాకు ప్రపోజ్ చేశాడు, చాలా మంచివాడు, ఏ చెడు అలవాట్లు లేవు అని చెప్తూ పోతుంటే అప్పటికే అది వింటున్న అర్ణవ్ మొహం చిన్నబోయింది. అది గమనించిన ఈ ఇద్దరు, అది సరే తర్వాత ఏంటి చెప్పు అన్నారు ఒకేసారి. అతను చాలా సెన్సిటివ్ మనిషి, ప్రపోజ్ చేయగానే నాకు ఏ ఫీలింగ్ లేదు కాబట్టి వెంటనే లేదని చెప్పేశాను. కానీ అతను ఇంకా నన్నే ప్రేమిస్తున్నాడు. నేను నవ్వుతూ అతని కళ్ళ ముందు తిరుగుతుంటే అతను తట్టుకోలేకపోతున్నాడు. నేను ఎటు వెళ్ళినా నన్నే చూస్తుంటే నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను ఏ పని చేసినా అతని కోసమే చేస్తున్నా అనే ఫీలింగ్లో ఉంటున్నాడు. ఇంకా ఇలా కుదరదు అనుకొని నా గతం కూడా చెప్పాను, అయినా అతను వినిపించుకోలేదు. ఇంకా ఉంది. గాయస్, ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నా ప్రీవియస్ వీడియోలకి కామెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. Bye bye. Next ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను.